ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎంపీపీ మాసవరపు అప్పలనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శివలంక లక్ష్మి గ్రామంలో ఉన్న సమస్యలను ఎమ్మెల్యేకు వినతిపత్రం ద్వారా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేటికి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ఏర్పాటు చేసిన మాజీ ఎంపీపీ అప్పలనాయుడికి, గ్రామ సర్పంచ్ మరియు గ్రామ కూటమి నాయకులకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. అలాగే మహిళల అభివృద్ధికి ఈ ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, వేయబోతోందని తెలియజేశారు. మొన్న విజయవాడ నగరంలో వచ్చిన వరదల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన కృషి అంతా ఇంత కాదని తెలియజేశారు. అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదంలో మరణించిన 18 మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు నష్టపరిహారం అందించిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మాజీ జడ్పీటీసీ సభ్యులు పైలా జగన్నాథరావు, పెందుర్తి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ గొర్లి రామానాయుడు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వియ్యపు చిన్న, జిల్లా జనసేన కార్యదర్శి బుడుగు రామగోవింద, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
సార్కి చెప్పాల్సింది ఏంటంటే, ఈ ఏరియాలో పంచాయతీ చాలా పెద్దది, మీ మనసు కూడా చాలా పెద్దదిగా ఉండాలి ఈ పంచాయతీ మీద. కారణం ఏంటంటే ఈ పంచాయతీలో వాళ్ళకి సగం మనకి సగం వస్తుందని గుర్తు చేసుకున్నారు. 1000 ఓట్లు మెజార్టీ పంచాయతీలో ఇచ్చాం. అర్థమైంది మీకు చెప్పింది? సారేమో అన్ని పంచాయతీలు రివ్యూ చేస్తూ మీ పంచాయతీ ఎంత వస్తుందంటే 1000 5 0 మనకానికి సగం అంటే 0 అని రాశారు. నాకు బాగా గుర్తుంది ఇప్పటికీ కూడా. సరేనంటే.
ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే సభాధ్యక్షులు మాసవరపు అప్పలనాయుడు గారి సోదరుడికి, అలాగే బీజేపీ ఇన్ఛార్జ్ రామనాయుడు గారు, సతీష్ నాయుడు గారు, చెన్నా గారికి, వేదిక వచ్చిన పెద్దలకు, ఆయన మాట ఇచ్చినట్లుగా పెన్షన్లు 3000 రూపాయలది ఒకసారి 1000 రూపాయలు చేసి 4000 రూపాయలు ఇవ్వడానికి. మరి రెండవది, ముఖ్యంగా ఆయన ఎక్కువ మహిళలు ప్రేమిస్తారు, వాళ్ళతో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి శుభసూచకంగా ఉంటుందని చెప్పేసి ఆలోచనతో మరి మహిళలు చేపట్టే కార్యక్రమాలకి ఎప్పుడు కూడా ముందుగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన తోడు పవన్ కళ్యాణ్ వస్తున్నారు, ఆయన్ని ఆశీర్వదిద్దాం. ఇద్దరిని కూడా కృష్ణార్జున్ లాగా ఇద్దరు కూడా పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరిని కూడా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ మళ్ళీ ఆశీర్వదించాలని.
భారత్
ధన్యవాదాలు. ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, పూజ్యులు అయినటువంటి శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు శాసనసభ్యులు, జగన్నాథం గారు పూజ్యులు, గురువర్యులు మరియు పెద్దలు, పంచాయతీ సర్పంచ్ల వారికి, మిగతా నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక ముందున్న నినాదంతో ఈ రోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల నుంచి వెనకబాటు, అంటే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి వెనక్కి ఒక 20-30 ఏళ్ళు వెనక్కి తీసుకు వెళ్ళడం జరిగింది. సంక్షేమ పథకాలు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి అవి కూడా పూర్తిగా ఇవ్వకుండా అభివృద్ధి అంతా కూడా కుంటుపరిచేటట్టు చేశారు. మన భావి తరాలు, మన పిల్లలు, మన భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టడం జరిగింది గత ప్రభుత్వం. అలాంటి పరిస్థితుల నుంచి ప్రజలందరూ కూడా మేల్కొని ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అని చెప్పి ఈరోజు.
నాయకుడు. ఆయన మాటల్లోనే ఆయనకి ఆయన గ్రామం పట్ల ఉన్న మక్కువ, గ్రామం అభివృద్ధి చెందాలన్న తపన మనం చూసాం. సోదరులు అప్పలనాయుడు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, నాకు అత్యంత ఆప్తులు మా పైలా జగన్నాథరావు గారికి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గొర్రె రామానాయుడు గారికి, సోదరిమణి సర్పంచ్ గారికి, పేరేంటమ్మా లక్ష్మి గారికి, మండల పార్టీ అధ్యక్షులు చిన్న, జనసేన రాలేదు కదా, సతీష్ బీజేపీ, వేదిక మీద ఉన్న భయపడతారు. అలా భయపడకుండా ఉండాలి అంటే మేము పనులు చేయాలా. ప్రతి నెల మీ ముందుకు వచ్చి మీ ఊర్లో మీటింగ్లు పెట్టి మేము తలెత్తుకుని మీతో మాట్లాడగలిగేంత పరిస్థితి మాకు ఉండాలి అంటే మేము పనులు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు. ఏమయ్యా ఏం చేశారు ఈ 100 రోజుల్లో అని చెప్పి మీరు అడగొచ్చు. నేను కొన్ని విషయాలు చెప్తాను. 100 రోజుల్లో 100 కార్యక్రమాలు అని చెప్పి ఒక కాగితం కూడా ప్రింట్ అయింది. అది మీ అందరికీ వాట్సాప్లో ప్రతి పంచాయతీకి సర్క్యులేట్ చేస్తా ఉన్నాం. మచ్చుకు కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే 100 చెప్తే మధ్యాహ్నం అవుతుంది. ఒక కార్యక్రమం చెప్పి దాని గురించి వివరించాలి కాబట్టి. ఎలక్షన్లో మీకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం పెన్షన్లు 3000 4000 చేశాం. 250 250 కాకుండా ఒక్కసారి వితంతువులకి వృద్ధులకి 4000, వికలాంగులకి 6000, 100% మంచం మీద ఉన్న వాళ్ళకు 15,000 చేస్తామని మాట ఇచ్చాం. మేము అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే మేము అది ఇస్తున్నామంటే మీరు చప్పట్లు కొట్టాలి. ధన్యవాదాలు. 1వ తారీఖు చాలా మంది అన్నారు వాలంటీర్స్ లేకుండా వీళ్ళు ఎలా ఇస్తారు అని. ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వర్షం పడుతుంది ఫస్ట్ నెల నాకు తెలుసు, 6 గంటలకు మొదలెట్టమన్నారు. ఆయన కూడా 6:30కు ఒక చోట మొదలుపెట్టి గొడుగులు వేసుకుని మేము మా అధికారులు మా నాయకులు జోరు వానలు మొదలు పెట్టాం. ఇంటికెళ్ళి తలుపు కొట్టి ఇంటి వాళ్ళ పేరుతో పిలిచి బయటికి రప్పించి డబ్బులు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. తిరిగి ప్రజల అవసరాలు తీర్చి అదంతా కూడా వరద నీరు బయటికి పోవడానికి అన్నీ కూడా బుడమేరు ఆనకట్ట కట్టి వర్షంలోనే వాళ్ళకందరికీ కూడా టౌన్ నుంచి నీరు బయటికి వెళ్ళే వరకు కష్టపడి 10 రోజులు ఆ తర్వాత వాళ్ళకి ఇచ్చిన ప్యాకేజీ. గతంలో ఏదన్నా ఇలాంటివి జరిగినప్పుడు 2 కేజీలు కందిపప్పు, 1 కేజీ నెయ్యి, నూనె ఇలాంటివి ఇచ్చి వదిలేసేవాళ్ళు. అలా కాకుండా ఇళ్ళకు కానీ మోటార్ సైకిల్ దెబ్బతిన్నా, కారులు దెబ్బతిన్నా, షాపులు దెబ్బతిన్నా, పంట నష్టమైనా 25,000 నుంచి 50,000 వచ్చే విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసిన ఘనత మన ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వాన్ని. దీంతో పాటు ఎలక్షన్లో మరొక వాగ్దానం చేశాం. మీ భూమి రికార్డు ప్రభుత్వం దగ్గర ఉండటం ఏంటి, మీ భూమి మీ చేతుల్లోనే ఉండాలి, ఒరిజినల్ గవర్నమెంట్ దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండటం ఏంటి, మీ దగ్గర జెరాక్స్ కాపీ ఉండటం ఏంటి, అలాగే మీ పాస్ పుస్తకం మీద ముఖ్యమంత్రి ఫోటో ఉండటం ఏంటి అని చెప్పి అది రద్దు చేస్తామన్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద పెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. అలాగే డ్వాక్రా సంఘాలకి రుణాలు ఎలా వస్తున్నాయో నాకన్నా మీకే తెలుసు. చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక ఈ డ్వాక్రా సంఘాలు. ఎవరన్నా ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటే లోన్లు కట్టట్లేదేమో కానీ మా అక్క చెల్లెములు అయితే ప్రాంప్ట్గా కట్టి మళ్ళీ లోన్లు తీసుకోవడానికి కూడా అర్హత పొందుతున్న మీకు పెంచిన రుణాలు ఎలా వస్తున్నాయో మీకు తెలుసు. మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి వచ్చి మేము చెప్పే నాలుగు మాటలు వినటానికి వచ్చిన మా అక్క చెల్లెమ్మలకు ముఖ్యంగా మీరే ఈ గెలుపుకు కానీ మన ఈ ప్రభుత్వం రావటానికి కానీ ఈ గెలుపు మేము పనిచేయాలన్న తపనతో ముందుకు వెళ్ళటానికి మాకు ఎప్పుడు భరోసాగా నిలుస్తున్న మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏమిటి 100 రోజుల ప్రోగ్రాం అంటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్నటికి 100 రోజులు పూర్తయ్యాయి. మేము ప్రజలకు జవాబుదారీగా ఉంటాం. ఈ 100 రోజుల్లో ఏం చేశాం, భవిష్యత్తులో ఇంకా ఏం చేయబోతా ఉన్నాం అనేది మీకు చెప్పి మీ ఆశీర్వాదం తీసుకుని ముందుకు పోవాలనేది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే చేసింది చెప్తే తప్ప కొంత తెలీదు. తప్పులు ఏమన్నా చేస్తే మీ దగ్గరికి రావడానికి మేము భయపడాలా, మీ దగ్గరకు వచ్చినప్పుడు మేమేమన్నా తప్పులు చేస్తే మీరు నిలదీయాలా, మా తప్పులు మేము కరెక్ట్ చేసుకునే విధంగా మీరు మాకు మాట్లాడాలా, ఆదేశాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం అని చెప్పి గెలిచిన వెంటనే మేము చెప్పాం.